నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా మీ రాశికి ఎలా ఉండబోతుంది అన్న రాశి ఫలితాలు అయితే మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇవాళ టెలికాస్ట్ అయినటువంటి ఈ వీడియో మొత్తం కూడా చూడండి. మరి మన ఈ రాశి ఫలాల గురించి అయితే తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు కూడా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మనం ఈ మార్చ్ మంత్ రాశి ఫలాలు కొన్ని రాశి ఫలాలు అయితే తెలుసుకున్నాం కదండి. మరికొన్ని రాశి ఫలాలను ఈరోజు తెలుసుకుందాము. మరి రాశి ఫలాల కంటే ముందు కూడా ఈ మంత్లో ఉన్నటువంటి పర్వదినాల గురించి తెలియజేస్తారా?
సో ఈ మంత్ మనకి మార్చి మంత్ మనకి <clears throat> ఫాల్గుణ మాసంతో స్టార్ట్ అయిపోతుందండి. ఫాల్గుణ మాసంలో మనకి రెండే రెండు ముఖ్యమైన పండుగలు ఉన్నాయండి. ఒకటి వచ్చేటప్పటికి మనకి హోలీ చేసుకుంటామండి పౌర్ణమి రోజున. తర్వాత ఈ మాస ఎండ్లో మనకి ఉగాదితో ఎండ్ అయిపోతుందండి. ఉగాది నుంచి మనకి న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది తెలుగు సంవత్సరాల ప్రకారం. ఇది లాస్ట్ మంత్ అని చెప్పుకోవాలన్నమాట. సో ఇదంతే కాకుండా ఫైనాన్షియల్ ఇయర్ కూడాను మనకి మార్చ్తో లాస్ట్ అయిపోతుంది. కానీ ఇది కూడా ఒక కోఇన్సిడెన్స్ అని మనం అనుకోవాలన్నమాట.
అవును.
ఈ మార్చి మంత్లో చాలామందికి ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవ్వటం కానివ్వండి, తర్వాత ఎగ్జామ్స్ ఉండటం, మన రియల్ లైఫ్లో కనుక చూసుకుంటే చాలామంది కొత్త స్టాక్ కొనకుండా ఉండటం, ఉన్న స్టాక్ అంతా బయటికి పంపించడం, ఈ మంత్ అంతా మనకి న్యూ ఇయర్కి ప్రిపరేషన్స్ కూడా మనం అనుకోవాలండి.
సురేష్ గారు, మన ద్వాదశ రాశుల్లో మనం చివరి రాశిలో ఉన్నామండి, మీన రాశిలో ఉన్నాము. మరి ఈ మీన రాశి వారికి ఏ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది, ఏ విషయాల్లో ప్రతికూలంగా ఉంటుంది, వారి మార్చి నెలలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఈ వివరాలన్నీ కూడా మనకి ఈరోజు తెలియజేయండి.
మనకి మీనరాశి కనుక చూసుకుంటే వీళ్ళకి ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్లో ఉన్నారండి. కానీ వీళ్ళకి మార్చి మంత్ ఒక్క హెల్త్ విషయంలో తప్ప మిగతా అన్ని విషయాలు చాలా బాగుంటుందండి. ఒక ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత హెల్త్ విషయంలో కొంచెం కనుక కేర్ఫుల్గా ఉంటే ఈ మాసం అంటే వీళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలండి. తర్వాత ఇందులో నక్షత్రాలు పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 పాదాలు అంతా మనకి మీనరాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే ది, దు, శం, ఝ, దా, దే, దో, చ, చి అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా మీనరాశి కింద వస్తారండి. మన గ్రహస్థితిని కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ మీనంలోనే సూర్య సంచారం ఉందండి. ఇదే రాశిలో వాళ్ళకి ఆల్రెడీ రాహు ఉన్నారు, దీంట్లో శుక్రుడు కుజుడు కూడా ఉన్నారండి. అంటే వీళ్ళకున్న ఈ జన్మ రాశిలోనే 4 గ్రహాలు ఆల్రెడీ ఉన్నాయండి. మంత్ ఎండ్న వీళ్ళకి గ్రహణం కూడా ఈ రాశిలోనే జరగబోతుందండి. గ్రహణం ప్రకారంగా చూసుకుంటే కొంచెం కేర్ఫుల్గా ఉండటం చాలా అవసరం అని చెప్పాలి. మనం గ్రహం యొక్క స్థితిని కనుక చూసుకుంటే ఒక మనం ఏం చెప్పుకున్నామంటే 12వ ఇంట్లో వీళ్ళకి నుంచి మార్చి 14 వరకు ఫస్ట్ హౌస్లో వాళ్ళ ఓ జన్మరాశిలో షిఫ్ట్ అవ్వటంతో ఏమవుతుందంటే ధన ప్రకారంగా లాస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్థాన నాశనం వర్క్ ప్లేస్లో కానివ్వండి, బిజినెస్లో కానీ కొంచెం లాస్ వచ్చి డల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా శత్రువులు కనుక ఎవరైనా కనుక బాగా ఇబ్బంది పెడుతూ ఉంటే ఇప్పటిదాకా ఇప్పటి నుంచి వెళ్తే వాళ్ళతో కలిసి కూర్చొని మనం పరిష్కరించుకుంటే చాలా లాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల చాలా లైఫ్ సేవింగ్ అండి. వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్న క్రూర గ్రహాలు ఎన్ని ఉన్నా, వీళ్ళకి రాహు ఉన్నారు ఆల్రెడీ. తర్వాత వీళ్ళకి సూర్యుడు కూడా అందులో జాయిన్ అవ్వటం వల్ల బుధుడు కానీ శుక్రుడు రెండు శుభగ్రహాలు కావటం, అందులోనే శుక్రుడు ఫస్ట్ హౌస్లో ఉండి ఏడో ఇంట్లో చూడటం వల్ల అఖిల విషయ భోగం, అన్ని విషయాల్లో చాలా బాగుంటుంది అని మనం చెప్పుకోవాలి. మనం డీటెయిల్స్ కనుక చూస్తే వీళ్ళకి సూర్యుడు ఫస్ట్ హౌస్లో ఉండి సెవెంత్ హౌస్ దృష్టి చూడటం వల్ల ఏమవుతుందంటేనండి, మనకి మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే దేహార్తి సత్వం సంతాపకాలతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గతౌ రవి అని చెప్తారు. అంటే ఏమవుతుందంటేనండి శారీరక బాధ, దేహార్తి శారీరకంగా బాధ ఉంటుంది, మనసులో సంకోచం, తర్వాత సంతాపం. సంతాపం అంటే ఏంటంటేనండి వేరే వాళ్ళకి ఇబ్బందులు వచ్చి ఆ ఇబ్బందులతో మనం ఇబ్బంది పడటం సంతాపం అంటారు. ఎందుకంటే కాలాతిక్రమణ భోజనం, టయానికి భోజనం చేయకుండా ఉండటం, బంధువులతోటి మిత్రులతోటి మనకు శ్రేయస్ కోరే వాళ్ళతో అనవసరంగా వాగ్వివాదం చేసుకోవటం, గొడవలు పడి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఏడో ఇంట్లో ఉండటం వల్ల ట్రావెల్ చేసేటప్పుడు యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యకు సంబంధించి హెల్త్ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం అండి. అయితే నాలుగో ఇంట్లో కుజుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల ఆయన ఉన్న స్థితి కూడా అంత మంచిది కాదు. అలానే సెవెంత్ హౌస్ నుంచి 11th house చూడటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి అగైన్ మానసిక ఆందోళన, అది కూడాను పార్ట్నర్స్ ద్వారా లేదంటే వైఫ్ ద్వారా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మనం ఇందాక కూడా చెప్పుకున్నాము సూర్యుడి వల్ల, ఇప్పుడు కూడా ఇది రిపీట్ అవుతుంది. వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి పార్ట్నర్స్ తోటి, ఆర్ లేదంటే భార్యతో కానీ స్పౌస్ ఎవరైనా కానీ, హస్బెండ్ అయితే వైఫ్, వైఫ్ అయితే హస్బెండ్ అయితే కనుక స్పౌస్ అని చెప్తే కరెక్ట్.
వైఫ్, వైఫ్ అయితే హస్బెండ్.
అంతేకాకుండా ధనం ప్రకారం బాగుంటుంది. మనం ఇందాక మొదటి నుంచి చెప్పుకుని ధనం కూడా బాగుంటుంది.
అవును,
ఒక ప్రొఫెషనల్ మ్యాటర్స్లో వీళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అయితే మనకి నాలుగో ఇంట్లో ఉండితే ఏమవుతుంది, కుజుడు అంటే భాగ్యహాని, భయం, క్రూర బంధువైరం, ధనక్షయం, రోగ పీడాది సంతాపం చతుర్థ స్థానికే కుజే. ఒక హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లక్ అంటే మన భాగ్యహాని అంటే కదంటే అదృష్టం, లేదంటే బంధువులతో వైరము, ధనక్షయం జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. సో కానీ ధనక్షయం ధనలాభం రెండు చూపిస్తుంది. ఒక రకంగా చూడాలంటే ధనం వీళ్ళకి అంత ఇబ్బంది పెట్టేది అయితే ఏం లేదు. బట్ మెయిన్గా వీళ్ళకి భార్యకు సంబంధించి, పార్ట్నర్కి సంబంధించి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా చక్కగా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అయితే వీళ్ళు అంత బాధపడిన అవసరం లేదు. ఇందాక మనకు చెప్పుకున్నట్టు శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండి మళ్ళీ సెవెంత్ హౌస్లో చూడటం వల్ల కూడా ఇందాక చెప్పుకున్న బాధల నుంచి శుక్రుడు చాలా ఉపశమనాన్ని తీసుకొచ్చేస్తున్నాడు. అంటే ఏం చెప్తారంటే బాధలు ఉంటాయి కానీ ఫైనల్గా మళ్ళీ అవి ఏమంటారు హ్యాపీ ఎండింగ్ అంటారు చూడండి, హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
హ్యాపీ ఎండింగ్ ఉంటుంది.
అంటే అంత మరీ తీవ్రంగా ఇబ్బందులు పడే స్టేజ్కి అయితే ఉండరు. శుక్రుడు ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుంది అంటే అర్ధలాభచ్చ సౌఖ్యం పరస్త్రీ సంగమం తదా యత్న కార్యార్థ లాభస్యాత్ జన్మకే భృగునందన అని చెప్తారు. అంటే వీళ్ళకి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఏమంటారు, సౌఖ్యం, కంఫర్టబుల్గా హ్యాపీగా ఉంటారు. అంతేకాకుండా పరస్త్రీ సంగమం లేదంటే పరపురుష సంగమం, లేడీస్ అయితే కనుక వేరే వాళ్ళతో, అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా బయట వాళ్ళు అన్నారు ఆఫీస్ కొలీగ్స్ కానివ్వండి, ఇంకోటి కానీ తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళని కలిసి వీళ్ళకి కావాల్సిన విషయాలని చక్కగా ఏమంటారంటే అనుకూలమైన మ్యాటర్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి మాట్లాడుకుని చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యత్న కార్య లాభాలు, ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో వీళ్ళకి లాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా చూస్తే చాలా బాగుంటుంది. పర్టికులర్గా వీళ్ళకి ఏమని చెప్తారు, జెంట్స్ అయితే లేడీస్ ద్వారా అప్పటిదాకా రావాల్సిన పనులు ఏమన్నా కనుక పెండింగ్లు అంటే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేడీస్ అయితే కనుక జెంట్స్ ద్వారా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి.
మరి మనం నక్షత్రాల వైజ్ కూడా చూసుకున్నట్లయితే ఈ మీనరాశి వారికి ఏ ఏ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది?
ఇందులో పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి 3 నక్షత్రాలు ఉంటాయండి. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ మాసం అంతా ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, సంపదలు ఉంటాయి, మృష్టాన్నం ఉంటుంది. ఒకే ఒకటి ప్రొఫెషనల్లో ఛాలెంజెస్ ఉండి అనుకున్న పని కాకుండా వాళ్ళు ఆ పనిలో అబ్స్టాకిల్స్, దాని యొక్క రిజల్ట్ రాకుండా నాశనం అంటారు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాభాద్ర వాళ్ళకి మృష్టాన్నం, చక్కగా భోజనాలు ఫంక్షన్ చేస్తారు, సంపదలు ఉంటాయి, జయం ఉంటారు, అంతా బాగుంటుంది. కానీ ఉత్తరాభాద్ర వాళ్ళకి మృత్యు భయం ప్లస్ నాశనం, వీళ్ళకి అనుకున్న పని ఏదో కాకుండా ఇబ్బంది పడిపోయేసి టూ మచ్ టెన్షన్ అయిపోయేసి మృత్యు భయం అయ్యో ఉంటుందా పోతుందా అన్న ఒక సందిగ్ధతకి టెన్షన్ గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రేవతి నక్షత్రం వాళ్ళు రేవతి నక్షత్రం వాళ్ళకు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఈ రాశిలో కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన నక్షత్రం ఏదంటే రేవతి. ఎందుకంటే వీళ్ళకి మృత్యు భయము, కలహము, నాశనము, కానీ సౌఖ్యంగా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. టూ మచ్ ఎక్కువగా మీరు టెన్షన్ పడద్దు. ఒకటి సౌఖ్యంగా ఉంటారు. సౌఖ్యం అంటే ఏంటంటే సెక్యూరిటీగా ఉంటారు. కానీ అనుకున్న పనులు కాకుండా మధ్యలో ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మృత్యు భయం, ఉంటామా పోతామా మనము, లేదా మనం చేసిన పని అసలు ఉంటుందా లేదా, ఫ్యూచర్ ఉంటుందా లేదా, అసలు ఏంటి దాన్ని చేద్దామా లేదా అని వీటి గురించి ఆలోచించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. రేవతి నక్షత్రం వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఆధ్యాత్మికంగా ఉంటే ఈ వచ్చే బాధల నుంచి మనం ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు వీళ్ళకి హెల్త్ వైరల్ ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, బ్లడ్లో చేంజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేర్ఫుల్గా ఉండాలి, బట్ అది కూడా మైల్డ్గా ఉంటుంది, భయపడిన అవసరం లేదండి.
సో మరి ఇప్పుడు మనం మీనరాశిని చూసినట్లయితే మీరన్నట్లు హెల్త్ పరంగా ఇష్యూస్ ఉన్నాయి, అదేవిధంగా వాళ్ళకి మృత్యు భయం ఉంది, పనిలో ఆటంకాలు ఉన్నాయి, ముఖ్యమైనటువంటి పనులన్నింటిలో కూడా ఆటంకాలు ఉన్నాయని చెప్తున్నారు కదా, వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారా?
ప్రొఫెషనల్ మ్యాటర్స్ మనకి ఫస్ట్ వీళ్ళకి సూర్యుడు అనుకూలంగా ఉండాలండి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి సూర్యుడు జన్మరాశిలో ఉన్నారండి. ఆల్రెడీ అక్కడ రాహు కూడా ఉన్నారు. ఈ టైంలో కనుక వీళ్ళు ఎవరికైనా కనుక ఉపనయనం అయి ఉంటే, ఇంకా త్రికాల సంధ్యావందనం కనుక చేసుకుంటే the miracles of miracles ఒక ఈ త్రికాల సంధ్యావందనంలోనే ఉంటాయండి. ఓకే, మా త్రికాల సంధ్యావందనం చేసిన వాళ్ళే దేవుళ్ళు అండి, ఇంకా మళ్ళీ ఎక్కడే ఉండరు అనమాట. గాయత్రి మంత్రం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. వాళ్ళు కనుక 108 టైమ్స్. నాకు చాలామందికి ఫోన్ చేస్తూ ఉంటారు, మీకు ఆచారం ఉందా ఉపనయనం చేసుకున్నది, లేదంటే గాయత్రి మంత్రం బ్రహ్మోపదేశం అయ్యిందా అంటే అయ్యింది అంటారు. మరి ఉపనయనం చేస్తున్నారంటే చేయమని చెప్తారు. అందుకని ఈ టైంలో ఉపనయనం సారీ సంధ్యావందనం చేస్తున్నారని అడిగితే చేయట్లేదని చెప్తారు. ఎందుకు అంటే భగవంతుడు మీకు ఆల్రెడీ ఒక టూల్ ఇచ్చారు, ఒక వెపన్ ఇచ్చారు కదా, ఒక గిఫ్ట్ ఇచ్చారు, దాన్ని వాడుకోవాలి కదా. వాడుకోకుండా పక్కన పెట్టేసి ఉపయోగం ఉందండి. అందుకని కొంతమందికి అన్నీ ఉంటాయి కానీ జీవితాన్ని ఎంజాయ్ చేయలేరంటే కారణం ఏమంటున్నాను, ఎందుకంటే వాళ్ళకి ఒక అదృష్టం ఏమంటే వాళ్ళ ఫ్యామిలీలో ఆ ట్రాడిషన్ ఉంది, ఉపనయనం చేసుకున్నారు, వాళ్ళకి గాయత్రి మంత్రం చేత బ్రహ్మోపదేశం అయిపోయింది. త్రికాల సంధ్యావందనం చేయడానికి ఏమైందండి? సంధ్యావందనం చేసిన వాళ్ళకి ఇది లేదు అనేది ఏమి ఉండదండి, అన్నీ ఉంటాయి వాళ్ళకి. బట్ అది వదిలేసి మిగతా అన్ని చోట్ల ఉరుకులు పరుగులు పెడుతూ ఉంటారు. అది మన ఇండియన్స్ లాస్ అయినది ఏదైనా ఉందంటే ఈ సంధ్యావందనం చేయటం నాకు బెస్ట్ ప్రాసెస్ మనం చేయలేకపోయామండి. దానితో పాటు అగ్నిహోత్రం అండి, బ్యూటిఫుల్ ప్రొసీజర్ అండి. చాలామందికి నేను ఇంట్లో ఓల్డ్ పీపుల్ ఉంటారు కదా, సీనియర్ సిటిజన్స్ ఉంటారండి, వాళ్ళు నన్ను మా కొడుకు చూసుకోవట్లేదు, మా కోడలు చూసుకోవట్లేదు, వాళ్ళు చూసుకోవట్లేదు, వీళ్ళు చూసుకొని బాధపడటమే కూర్చుంటారు. ఇది చేయమనండి అగ్నిహోత్రం, అన్నీ వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. ఎట్లాంటి వాళ్ళు కూడా వీళ్ళ దగ్గరకు వచ్చి కూర్చొని వీళ్ళు చెప్పిన మాట వింటారండి. అందుకే మనం చేయాల్సింది చేస్తే మంత్రాన్ని రక్షించుకుంటే సామ్రాజ్యాన్ని రక్షించుకున్నట్టు బాధపడటం కాదండి. పెద్దవాళ్ళు ఇంట్లో సీనియర్ సిటిజన్స్ ఎవరైనా కనుక ఉంటే, పర్టికులర్గా మహిళలు, లేడీస్, కొంచెం సీనియర్లు ఎవరైనా కనుక ఉంటే ఇంట్లో అగ్నిహోత్రం చేయమనండి. ఎంత బాగుంటుందంటే వీళ్ళు అంత బాగుంటుందండి. ఈ రెండు కనుక చేస్తే, ఇది చేయని వాళ్ళకి మనకి ఆ సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తామండి. మనకి ఈ ఆర్గ్యం ఇచ్చినా కానివ్వండి, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ అవన్నీ పోతాయి అంటే, ఎందుకంటే వీళ్ళకి సూర్యుడు జన్మరాశిలో ఉన్నారు. ఇది కూడా మేము చేయలేము అని కనుక ఎవరు అనుకుంటే ఆదిత్య హృదయ స్తోత్రం అని ఉంటుందండి. ఇది ఒక 12-13 లైన్లు ఉంటుందండి. ఇందులో ఫలశ్రుతి కూడా ఉంటుంది. ఇది మనకి చాలా పవర్ఫుల్ అనమాట. ఇది ఎంత పవర్ఫుల్ అంటే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తికే ఈ మంత్రం చదివిన తర్వాత రావణాసురుడిని చంపే ఒక శక్తి వస్తుందండి. అంతకుముందు చాలా బాణాలు వేస్తాడు, చాలా బాణాలు వేస్తూ వేసి వేసి ఒక తల పోతే ఇంకో తల వస్తుంది, ఒక తల పోతే ఇంకో తల వస్తుంది, టైర్డ్ అయిపోతాడు శ్రీరామచంద్రమూర్తి. పైన ఏమో భాస్కరుడు, ఎండ మండిపోతూ ఉంటుంది, అలిసిపోతాడనమాట. అప్పుడు వాల్మీకి మహర్షి వచ్చి ఈ మంత్రం ఉపదేశం చేస్తాడు ఆయనకి. ఆ మంత్రం చదివిన తర్వాత ఈ శక్తి వస్తుందన్నమాట. అందుకని ఎవరైనా కనుక ప్రొఫెషనల్ మ్యాటర్స్ ఏంటి, మన ప్రొఫెషన్ చేయాల్సినప్పుడు ఎంత చేసినా మనం టైర్డ్ అయిపోతూ ఉంటాం అన్నమాట, రిజల్ట్ ఉండదు. అప్పుడు ఈ ఆదిత్య హృదయ స్తోత్రం కనుక భక్తిగా కనుక చదివితే వాళ్ళకి మిరాకిల్స్ రియల్గా ఎక్స్పీరియన్స్ అవుతారండి. సో ఎవరైనా కనుక ఉంటే అట్లా చేసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, 10 మందికి యూజ్ అవుతుందండి.
అలాగే అండి, తప్పకుండా. మరి మన మీనరాశి వారి యొక్క రాశి ఫలితాలు కూడా తెలియజేసేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మీనరాశి వారికి ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుందన్న విషయాలు అయితే ఈ వీడియోలో చూసారు కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మనకి ఉగాది రాశి ఫలితాలు కూడా రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు సంవత్సరం మొత్తం ఉగాది రాశి ఫలాల్లో మనం తెలుసుకోవచ్చు కాబట్టి ఆ వీడియోస్ కూడా మీరు వాచ్ చేయొచ్చు. మనకి అప్కమింగ్ వీడియోస్ వచ్చేసి అవే వస్తున్నాయి కాబట్టి మీరు అవి వాచ్ చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఎవరైనా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ధన్యవాదాలు.